Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అండి. తులారాశి వాళ్ళకి సెప్టెంబర్ మాస ఫలితాలు. సెప్టెంబర్ మాసంలో తులారాశి వాళ్ళకి ఆరోగ్యం అనేది చాలా సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే లగ్నంలో శుక్రుడు స్వస్థానంలో ఉన్నాడు. So no need to worry. మీరు మీ బాడీకి ఒక చిన్న హాలిడే ఇవ్వబోతున్నారు. I mean to say yoga, Zumba, aerobics అలాంటివి చేయబోతున్నారు. మీరు విలేజ్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నారు, ఎల్డర్స్ అయితే యోగా చేస్తారు. ఇక్కడ సిటీలో అయితే ఆ జుంబా కానీ, ఆ ఏరోబిక్స్ కానీ, వర్కౌట్స్ కానీ, ఈ కార్డియో ఫిట్నెస్ కానీ ఇలాంటివి చేస్తారు. అంటే కొంచెం హై బడ్జెట్ ఉన్న వ్యాపారాలు, I mean to say high budget ఉన్న ఎక్సర్సైజెస్, ఇవన్నీ మోడర్న్ ఎక్సర్సైజెస్ చేస్తారు. కొత్త కొత్తవి, కొత్త ఎక్విప్మెంట్స్తో, కొత్త ఇన్స్ట్రక్టర్స్తో, కొత్త ట్రైనర్స్తో ఆ వీడియోస్ చూడడము, ఆ వర్కౌట్స్కి వెళ్ళడము, ఆ వర్క్షాప్స్కి వెళ్ళడము. ఈ మధ్య మనం చూస్తూ ఉంటాము సిటీలో five day workout, seven day work workshops పెడుతున్నారు. Especially B P patients, heart patients, మీరు వారం రోజు రండి, మా దగ్గర ఫిట్నెస్ ట్రైనింగ్ తీసుకోండి, మీకు చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. తర్వాత మనము ఆరోగ్యం గురించి మాట్లాడాము. ఇప్పుడు మానసిక పరిస్థితి గురించి మాట్లాడదాం. మానసిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. ఎందుకంటే శనిదేవుడి ఆశీర్వాదం మీ ఐదో ఇంట్లో ఉంది కాబట్టి చాలా కూల్గా, చాలా రిలాక్స్డ్గా ఉంటారు. అస్సలు స్తంభన అంటారు కదా, అలా ఆగిపోయి దేని గురించి ఎక్కువ తక్కువ ఆలోచించకుండా, ఎక్స్పీరియన్స్ ఉండే మనిషికి ఎప్పుడు భయం ఉండదు. ఏదైనా కొత్త విషయంలో మనం అడుగు పెడితేనే భయం. సో వీళ్ళు ఈ మాసం ఆ ఎక్స్పీరియన్స్తో చాలా కూల్గా ఉంటారు. I mean to say చేసే పని కూడా తెలిసిన పనే చేస్తారు.
తెలిసిన వాళ్ళతోనే కలుస్తారు. పెద్దగా కొత్త వ్యాపారాలు, కొత్త మనుషులు వీళ్ళతో పెద్దగా ఇంటరాక్షన్ ఉండదు. కొంచెం లిమిటెడ్గా కొంచెం బౌండరీస్ ఏర్పాటు చేసుకొని ఉంటారు. ఏ మనిషి అయినా ఒక బౌండరీ, ఒక లిమిట్ అనేది ఉంటుంది. కానీ అప్పుడప్పుడు మనం ఆ బౌండరీ దాటాల్సి వస్తుంది. కానీ ఈ పరిస్థితి ఈసారి వీళ్ళకి లేదు. సేఫ్ జోన్లో, సెక్యూర్ జోన్లో ఉంటారు వీళ్ళు. తర్వాత ఉద్యోగస్తులకు, వ్యాపారస్తుల గురించి మాట్లాడాలంటే ఉద్యోగస్తులు ఎస్పెషల్లీ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి కొత్త లాంగ్వేజెస్ నేర్చుకునే అవకాశం ఉంది. అంటే మీ ఆఫీస్లో మీరు ఇప్పుడు ఏదైతే పని చేస్తున్నారో అది కాకుండా సపరేట్గా స్పెషల్గా అప్డేట్ అవుతారు. ఇప్పుడు మనం సాఫ్ట్వేర్ ఎలా అయితే ఇన్స్టాల్ అవుతుందో మనిషి కూడా అలా అప్డేట్ అవుతాడు. రోజు రోజుకి ఏదో నేర్చుకుంటారు. సో ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ ఈ రాహుగ్రహానికి చెందిన రంగాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన వాళ్ళందరూ అప్డేట్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ కెమెరా ఉంది, కొత్త కెమెరాస్ ఏమొచ్చాయి, కొత్త టెక్నాలజీ ఏమొచ్చింది కెమెరాలో, ఈ సీన్ ఇలా తీయాలి, ఫర్ ఇది కెమెరా డిపార్ట్మెంటు. సాఫ్ట్వేర్ అయితే కోడింగ్ ఎలా చేయాలి, మన ఏఐ వాడి ఎలా చేయొచ్చు. స్పెషల్గా ఈ ఏఐ అనేది ఈ మధ్య చాలా ఎక్కువైంది కాబట్టి ఇది హెల్ప్ చేస్తుంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి. డాక్టర్స్ కూడా మనం చూస్తున్నాము, ఇంట్లో కూర్చొనే రోబోటిక్స్తో ఆపరేట్ చేస్తున్నారు. సో ఇలాంటి మోడర్న్ టెక్నాలజీ అనేది బాగా యూస్ చేస్తారనమాట ఈ ఇంజనీర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు. సో ప్రతి రంగంలో ఈ టెక్నాలజీ అనేది వీళ్ళకి హెల్ప్ అవుతుంది. తర్వాత మనం వ్యాపారం చేసే వాళ్ళ దగ్గరికి వద్దాం. వ్యాపారం చేసే వారికి ఈసారి చాలా ఎనర్జీ పెట్టబోతున్నారు. మీ ఎనర్జీ మొత్తం మీ పని, ఏ పని అయితే మీరు చేస్తున్నారో దాంట్లో ఎట్లయినా నేను ప్రాఫిట్ తీసుకురావాలని మీరు మీ దాన్ని ఏమంటారు ఎనర్జీ ఫుల్ మీ బలంతో ప్రయత్నిస్తారు. ఇప్పుడు దాకా ఎన్నడూ ప్రయత్నించింది ఈ నెల ప్రయత్నిస్తారు. స్పెషల్గా ఈ సంవత్సరం బాగా ప్రయత్నిస్తారు మీరు. సో మీ ప్రయత్నం రేపు సఫలీకృతం అవుతుంది, మీకు బాగా కలిసి వస్తుంది. సో కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి రాశికి చెప్పినట్టు ధర్మ మార్గంలో వెళ్ళాలి, అధర్మ మార్గంలో వెళ్ళకండి. ఎప్పుడైనా మంచి మీకే జరుగుతుంది. సో తులారాశి వాళ్ళకి ఇది నా మెసేజ్. ఇప్పుడు మనం పరిహారం గురించి మాట్లాడదాం. తులారాశి అంటే శుక్రగ్రహము, లక్ష్మీదేవి. సో వీరు వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత కంపల్సరీ అష్టలక్ష్మి దేవాలయానికి వెళ్ళి అక్కడ పాలకోవా పంచిపెట్టడం అనేది జరగాలి. సో మంచి అవకాశం వినాయక చవితి సంవత్సరంలో ఒకటేసారి వస్తుంది కాబట్టి ఈ వినాయక చవితి రోజు మీరు నేను చెప్పిన పరిహారాలు చేయండి. మీకు తప్పకుండా మీ వర్క్లో నైపుణ్యం చూపిస్తారు, మీ బిజినెస్లో మీకు ప్రాఫిట్స్ వస్తాయి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. లగ్నంలో శుక్రుడు ఉన్నాడు కాబట్టి మీరు చాలా హ్యాపీగా ఉంటారు, నో నీడ్ టు వరీ. కానీ కొంచెం ఎప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి. సో ఇవి మనం చెప్పుకున్న పరిహారాలు, ఈ మాస ఫలాలండి. అందరు బాగుండాలి, అందులో మీరుండాలి. Thank you అండి, ధన్యవాదాలు. నమస్కారం అండి. కర్కాటక రాశి సెప్టెంబర్ మాస ఫలితాలు చూసుకుందాము. కర్కాటక రాశి వాళ్ళ ఆరోగ్యం ఈసారి బాగుంటుంది. So no need to worry. కర్కాటక రాశి బేసిక్గా ఆరోగ్య స్థితి ఎప్పుడు కింద మీద అన్నట్టుగా ఉంటుంది. సో ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ ఆరోగ్యం పట్ల. ఇంకోటి, కర్కాటక రాశి వారి మనము మానసిక స్థితి చూసుకుంటే ఈసారి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. హెడ్ స్ట్రాంగ్ అంటారు చూడండి, మనిషి వీక్ అయిపోతాడు అప్పుడప్పుడు. కానీ ఈసారి కర్కాటక రాశి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎందుకంటే మానసిక స్థితిని ఈసారి పాలించేది కుజుడు కాబట్టి ఆంజనేయ స్వామి కటాక్షం ఉంది. ఆంజనేయ స్వామి చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఎక్కడ భయపడరు. అతను హ్యాపీగా ముందుకెళ్ళిపోతారు, ముందు వెనకాల ఆలోచించరు దేని గురించి. సో హ్యాపీగా కూల్గా, అసలు సింపుల్గా చెప్పాలంటే కాలు మీద కాలు వేసుకుని అంత కాన్ఫిడెంట్గా ఉంటారనమాట వీళ్ళు. డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా, బిజినెస్ నడుస్తుందా, బిజినెస్ నడవట్లేదా, పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాడా, మాట వింటున్నాడా లేదా, ఇవన్నీ ఏం లేదు. Let us live life, ఫ్లోతో వెళ్ళిపోవాలి అంటారు. ఏది జరగాలో అది జరుగుతుంది. అంత గొప్ప మానసిక అంత గొప్ప మానసిక స్థితి వీళ్ళది ఈ మాసం ఉంటుంది. తర్వాత మనము వ్యాపారస్తు వ్యాపారస్తులు ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం. ముందు ఉద్యోగం చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. ఉద్యోగం చేసే వాళ్ళు ఈ మాసం వీళ్ళు గురువులు చెప్పేది వినాలి. ఎస్పెషల్లీ వర్క్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళు టీమ్ లీడర్స్ కానీ ప్రాజెక్ట్ మేనేజర్స్ కానీ ఏం చెప్తే అది చేయాలి. ఒక హాస్పిటల్లో అయితే ఒక జూనియర్ డాక్టరు సీనియర్ డాక్టర్ ఏం చెప్తున్నాడో అది వినాలి. మన గురువులు చెప్పింది వింటే మన జాబ్ పొజిషన్ అనేది బాగుంటుంది. తర్వాత వ్యాపారస్తుల దగ్గరికి వస్తే వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. మనకి ఇప్పుడు దాకా ఏ ఫ్లో అయితే కొనసాగుతుందో అది కొంచెం డైల్యూట్ అయ్యి వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. కానీ నెట్వర్కింగ్ అనేది బాగా జరుగుతుంది. అంటే ముందు వచ్చే మంచి కాలం కోసం మనం ఇప్పుడు కష్టపడుతున్నాం కాబట్టి సో వ్యాపారం స్లో అయ్యి నెట్వర్కింగ్ అనేది స్పీడ్ పెరుగుతుంది. సో ఇప్పుడు మానసిక స్థితి అయితే చాలా ధైర్యంగా ఉంటుంది వీళ్ళది. సో ఇప్పుడు మనము ఉద్యోగస్తుల గురించి మాట్లాడాము, వ్యాపారస్తుల గురించి మాట్లాడాము, మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్పాము, వీళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో కూడా చెప్పాము. ఇప్పుడు వీళ్ళు ఏ పరిహారం చేసుకోవాలి అనేది చెప్దాం. వినాయక చవితి కూడా వస్తుంది కాబట్టి వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడు ఆరాధన తర్వాత వీళ్ళు ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు భువనేశ్వరి అమ్మవారి పటం అనేది ఒకటి కొనుక్కొని వాళ్ళ ఇంట్లో ఈశాన్యం దిక్కున పెట్టుకోవాలి. భువనేశ్వరి మాత ఆరాధన రెగ్యులర్గా టైం టు టైం వీళ్ళు చేయాలి. మార్నింగ్ టైంలో ఫస్ట్ వీళ్ళు విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి. ఈ యొక్క వినాయక చవితి కాదు, జనరల్గా కూడా ఈ కర్కాటక రాశి వారు ఎప్పటికప్పుడు భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి, చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, శివలింగానికి మీరు జలాభిషేకం అనేది చేయాలి కంపల్సరీ. ఏ రాశి వాళ్ళు చేస్తున్నారో తర్వాత కానీ వీళ్ళు మాత్రం కర్కాటక రాశి వాళ్ళు జలాభిషేకం అనేది శివుడికి కంపల్సరీ చేయాలి. సో వీళ్ళు వినాయక చవితి రోజు ఫస్ట్ మార్నింగ్ ఇంట్లో వినాయకుడు ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత, విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత, పూజ అదంతా అయిన తర్వాత శివాలయానికి వెళ్ళి మర్చిపోకుండా జలాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళు ప్రతి మాసం చేసుకోవాల్సిన పరిహారం ఇది. కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాలి. ఏ రాశి వాళ్ళు మేము మాకు ఇష్టం వచ్చినట్టు బతుకుతాము అంటే కుదరదండి. జీవితం అలానే ఉంటుంది, గ్రో అవ్వదు, డెవలప్ అవ్వదు. ముందుకు వెళ్ళాలంటే పరిహారాలు చేసుకోవాలి. మీరు మీ సీనియర్స్ దగ్గర కూడా వెళ్ళండి, లేకపోతే ఎంతో మంది పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ దగ్గరికి వెళ్ళండి, ఎంతో కొద్ది దైవారాధన అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఎంత కష్టపడినా ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది దైవారాధన, పాజిటివ్ బిహేవియర్. మనం మాట్లాడేది చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఈ దైవారాధన అనేది పాజిటివ్ బిహేవియర్ కోసమే చేస్తున్నాము. పాజిటివ్ బిహేవియర్ లేకపోతే దైవారాధన కూడా అనవసరం. సో మీకు పాజిటివ్ బిహేవియర్ ఉండాలి, దైవారాధన చేయాలి. పాజిటివ్ బిహేవియర్ లేదంటే దైవారాధన బాగా చేస్తే అప్పుడు పాజిటివ్ బిహేవియర్ వస్తుంది. ఎస్పెషల్గా కర్కాటక రాశి వారు పాజిటివ్ బిహేవియర్ని ఇన్కల్కేట్ చేసుకోవాలి. అలా వెళ్తేనే అప్పుడు మనం మంచి స్థాయికి వెళ్తాము, ఉన్నత స్థితికి చెందుతాము చెందుతాము I mean పోతాము, వెళ్తాము.
సో బేసికల్గా కర్కాటక రాశి వారి సెప్టెంబర్ మాస ఫలితాలు ఇవ్వండి. Thank you అండి, thank you so much, ధన్యవాదములు.